శ్రీమాత్రే నమః. మన పురాణ కథల్ని బూతు కథలుగా, పరమేశ్వరుడు గురించి వచ్చిన విషయాలన్నింటినీ అబద్ధాలుగా, అసత్యాలుగా, ప్రక్షిప్తాలుగా, ప్రతి దాన్ని ప్రక్షిప్తం చేసేసి ప్రతి కథని బూతులుగా అభివర్ణించేశారు కొంతమంది మూర్ఖులు అనమాట. ఇప్పుడు ఒక పోస్ట్ పెడతాను చూడండి, చూశారు కదా, ఇది తారా శశాంకంలోని ఘట్టం అనమాట. అసలు ఈ తారా శశాంకం యొక్క ఈ కథ ఏంటంటే, బృహస్పతి తార భార్యాభర్తలు, వీళ్ళ దగ్గరికి అంటే బృహస్పతి దగ్గర చదువుకోవటానికి చంద్రుడు వస్తాడు. వచ్చినప్పుడు తార చంద్రుడి మీద మనసు పడుతుంది. అలా బుధుడు పుడతాడు. నా కొడుకంటే నా కొడుకు అని బృహస్పతిను చంద్రుడు వాదులాడుకుంటుంటే బ్రహ్మగారు ఎవరి పోలికలు ఎవరిలో ఉన్నాయి చూసుకుని ఈ చంద్రుడి పోలికలు బుధుడిలో ఉండడం చూసి చంద్రుడు కొడుకు బుధుడే అని బ్రహ్మదేవుడు నిర్ణయించాడని ఈ కథలో వస్తుంది. అయితే దీంట్లో ఇంద్రుడు గురించి వస్తుంది, శుక్రుడు గురించి కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కథను పట్టుకుని చూసారా, పురాణాల్లో బూతులు, ఈ బూతులు పరంపరే స్మార్తులది అని చెప్పి ఈ పోస్టులు రాయడం మొదలు పెట్టారు. ఎంత అసహ్యకరంగా, వాళ్ళు హిందువులు కాదా రాసిన వాళ్ళు, వాళ్ళు కూడా హిందువులే, కానీ శివ ద్వేషులు అనమాట. ఆ ద్వేషాన్ని ఎలా చూపించుకోవాలో తెలియక ఇలా మాట్లాడతారు. అయితే ఇందులో అంతరార్థం ఏంటని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలా ప్రచారం చేసేసి నిజంగా పురాణాలలో బూతులు ఉన్నాయేమో అని మనల్ని భ్రమించేటట్లుగా చేసి పురాణాలు చదవకుండా దూరం చేస్తారనమాట. అవి బూతు కథలు బూతు కథలు అని చెప్పి చెప్తూ. అసలు సూర్యుడిని ఏమంటాము? నక్షత్రము అంటాం కదా. తార అంటే అర్థం ఏంటి? నక్షత్రము. మనకి దగ్గరగా ఉన్న నక్షత్రము సూర్యుడు. మన కథలో అంటే తారా శశాంకం ఈ కథలో పైన తార అంటే సూర్యుడు అని అనమాట. గ్రహాలన్నింటిలోకి పెద్ద గ్రహం ఏంటి? గురుడు, బృహస్పతి. ఈ పెద్ద గ్రహాన్ని తారకిచ్చి వివాహం చేశారు. అంటే సూర్యుడు బృహస్పతి ఒకే రేఖలో ఉన్నప్పుడు, ఒకే రాశిలో ఉన్నప్పుడు, అంటే ఒకే ఇంట్లో భార్యాభర్తలు ఉన్నట్లుగా కథలో చూపించారనమాట. ఒకే రాశి అంటే ఒకే ఇల్లు అని చూపించారు. సూర్యగ్రహణం సమయంలో సూర్యుడి మీదగా చంద్రుడు ప్రయాణిస్తాడు. అదే తారతో చంద్రుడు రమించటము, సంగమించటము అంటే. ఇలా ప్రయాణించినప్పుడు ఏమవుతుంది అంటే సూర్యుడి యొక్క వెలుతురు మసగబారుతుంది. మసగబారితే సూర్యుడికి దగ్గరగా ఉన్న మొట్టమొదటి గ్రహం ఏంటంటే బుధుడు. ఇది గ్రహణం సంభవించినప్పుడు ఈ మహర్షులు తెలుసుకున్న విషయం అన్నమాట. అలా మసగబారిన ఆ సూర్యుడి వెలుగులో కనిపించిన బుధుడు బయటికి కనిపించారు కాబట్టి బుధుడు పుట్టారు. ఎవరికి? ఈ సూర్యుడికి చంద్రుడికి పుట్టారని చెప్పి ఆ కథలో అంతరార్థం అనమాట. సరే, మరి బానే ఉందండి, మరి బ్రహ్మదేవుడు రావడం ఏంటి? వచ్చి ఈ చంద్రుడి పోలికలేమో బుధుడిలో ఉన్నాయి కాబట్టి చంద్రుడు కొడుకే బుధుడు అని చెప్పడం ఏంటండి అని అడుగుతారేమో.
ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అమెరికా వాళ్ళు రోదసి మీదకి మారినర్ పది అనే రోదసి నౌకను పంపించారు. ఆ నౌక చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ చంద్రుడిలో యొక్క వాతావరణము బుధుడిలో ఉన్న వాతావరణము ఒకటే, క్రేటర్స్ తోటి పర్వతాలతోటి నిండి ఉంది. వాతావరణం కూడా రెండింట్లోనూ ఒకలాగే ఉంది. చంద్రుని వ్యాసమేమో రెండు వేల నూట అరవై మైళ్ళైతే ఈ బుధుడి వ్యాసమేమో రెండు వేల తొమ్మిది వందల మైళ్ళు. అంటే వాతావరణం చూసుకున్నా, పరిమాణం చూసుకున్నా, ఏ పరిస్థితులు చూసుకున్నా రెండిట్లోనూ ఒకే విధంగా ఉంది కాబట్టి, ఒకే పోలికలతో ఉన్నాయి కాబట్టి ఈ చంద్రుడు కొడుకు బుధుడే అని బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా మనకి మహర్షులు చెప్పారు. ఇదే ఈ తారా శశాంకము అనే కథలో ఉన్న అంతరార్థం. ఈ కథలో ఇంద్రుడు గురించి వస్తుంది, శుక్రుడు గురించి కూడా వస్తుంది. ఇంద్రుడు అంటే విషువత్ రేఖ, శుక్రుడు అంటే శుక్రగ్రహం. ఖగోళపరమైన ఆధారాలతో మనం వెనక్కి వెళ్తే దాంట్లో ఉన్న అంతరార్థం తెలుస్తుంది. ఈ బుధుడిని ఎప్పుడు కనుగొన్నారు అనే విషయం కూడా ఈ ఖగోళపరమైన ఆధారాలతో వెళ్తే తెలుస్తుంది. అంతే తప్ప బూతు కథలు అంటూ ప్రక్షిప్తాలు అంటూ నోటికొచ్చింది మాట్లాడేసి మనకి ఏదో విద్య ఉంది కదా అని నోటికొచ్చినట్లు అసహ్యకరంగా అసభ్యకరంగా ఒక శాస్త్రాన్ని గాని ఒక పురాణాన్ని గాని ఒక గ్రంథాన్ని గాని నిందిస్తూ మాట్లాడాము అంటే అది మహాపాపం. ఆ పాపం మనతో పాటు వచ్చేస్తుంది. కాబట్టి మూర్ఖంగా, బుద్ధి లేకుండా, తెలివి లేకుండా, అసహ్యకరంగా ఈ పురాణాలు జోలికొచ్చి మీ భాష్యం చెప్పుకోకండి. ఒకవేళ మీకు భాష్యం చెప్పుకోవాలని అనుకుంటే మీరే మీ ఇళ్లలో రాసుకోండి, మీరే మీ ఫోన్లో పర్సనల్ గా మాట్లాడుకోండి. బయటికి వచ్చి ఇంత అసభ్యకరంగా మాట్లాడారు అనుకోండి, ఎవరికైనా తిక్క పుడుతుంది. ఆ తిక్క పుట్టిన వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇదిగో పురాణాలని వక్రీకరిస్తున్నారని చెప్పి చర్య తీసుకునే అవకాశం కూడా ఉంది కదా. కాబట్టి కాస్త ఆలోచించండి, మీరు కూడా హిందువులే కదా. ఏదో శైవులు వేరు, వైష్ణవులు వేరు, స్మార్తులు వేరు అని చెప్పి విడగొట్టి పరిపాలించి విభజిస్తూ మాట్లాడారంటే బ్రతకడానికి ముందు మీకే బ్రతుకు ఉండదనేది గుర్తు పెట్టుకోండి.